హల్లెలూయా. ఈ సమయంలో బైబిల్ గ్రంథంలో ఒక మాట చదువుకుందాం. రోమా పత్రిక, అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వాక్యాన్ని చదువుకుందాం. పేజీ నెంబర్ నూట ముప్పై ఆరు. ఒక నిమిషం, నూట ముప్పై ఆరవ పేజీ. అలా ఖచ్చితంగా పేజీ నెంబర్ నూట ముప్పై ఆరు.
తొందరగా ఉన్నాయి ఉన్నాయి నువ్వు చదువు.
ఎందుకనగా ఈ నిరీక్షణ
ఒక్క నిమిషం.
రికార్డ్ అవుతుంది కాబట్టి రిఫరెన్స్ మళ్ళీ చెప్తారు. వీడియో రికార్డ్ చేసి.
అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వాక్యాన్ని చదువుకుందాం.
ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను
ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు.
సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది.
మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరించబడుతున్నది. Praise lord, hallelujah. ఒకటి చదువుకున్న వాక్యంలో ఒకటి ఒక నిరీక్షణ ఉంది. ఆ నిరీక్షణ మనను, అంటే యేసుక్రీస్తుని నమ్ముకున్న ఎవరిని కూడా సిగ్గుపడనివ్వదు, సిగ్గుపరచదు. లోకములో కొంచెంమంది కొన్నిట్ల మీద నిరీక్షణ నిరీక్షణ పెట్టుకోవచ్చు. ఈ సంవత్సరం చేను మంచిగా పండుద్ది కాబట్టి నా అప్పు తీరిపోద్ది, లేకపోతే నేను ఒక టూ వీలర్ కొనుక్కోవాలి, ఒక ఫోర్ వీలర్ కొనుక్కోవాలి, ఏదైనా వెహికల్ కొనుక్కోవాలి, లేకపోతే ఇది చేయాలి అది చేయాలని నిరీక్షణ పెట్టుకోవచ్చు. ఒక సమయంలో ఆ నిరీక్షణ ఉత్తది కావచ్చు, సిగ్గుపరచవచ్చు. ఇంకా వేరే వాళ్ళు వేరే వేరే వాటి మీద హోప్ పెట్టుకోవచ్చు. ఏదన్నా ఒక నిరీక్షణ దాని గురించి వేచి ఉండొచ్చు. అది జరగవచ్చు, జరగకపోవచ్చు. కానీ అపోస్తలుడైన పౌలు రోమీయులకు ఒక పత్రిక రాస్తూ ఆ పత్రికలో అంటాడు, రోమే రోమాలో ఉన్న క్రీస్తు సంఘమా, మీరు దేని కొరకైతే నిరీక్షిస్తున్నారో ఆ నిరీక్షణ ఎప్పుడు కూడా మిమ్మల్ని సిగ్గుపడనివ్వదు. Praise lord, hallelujah. అది తప్పకుండా దేవుడు మనకిచ్చే ఒక నిరీక్షణ. మనం ఏదైతే నిరీక్షిస్తున్నామో అది తప్పకుండా మనకు ఆయన ఇస్తాడు. అది పరలోక సంబంధమైన నిరీక్షణ. Praise lord, hallelujah. భూమి ఆకాశములు గతించవచ్చును. ఒక చేను పంట ఒకరోజు పండొచ్చు, పండకపోవచ్చు. ఉద్యోగస్తులకు సైతం ఒక్కొక్క సమయంలో ఉద్యోగం ఉండొచ్చు, ఉద్యోగం పోవచ్చు. వ్యాపారస్తులకు ఒకసారి లాభం రావచ్చు, ఒకసారి నష్టం రావచ్చు.
అనేకులు పెట్టుకునే అనేక రకములైన నిరీక్షణలు సిగ్గుపరచొచ్చునేమో కానీ యేసుక్రీస్తును గురించిన నిరీక్షణ, ఆయన నిత్య రాజ్యమును గురించిన నిరీక్షణ ఎన్నడూ కూడా మనల్ని సిగ్గుపడనివ్వదు. ఆమేన్, హల్లెలూయా. నిశ్చయంగా ఆయన రాజ్యములో మనల్ని చేరుస్తుంది. మీరు కలవరపడొద్దు, దిగులు చెందొద్దు. ఏ నిరీక్షణను మీరు కలిగి ఉన్నారో ఆ నిరీక్షణను మీరు గట్టిగా పట్టుకోండి. అలాగనే నిరీక్షణ కలిగి ఉండండి. ఒక రోజు వస్తుంది, ఆ రోజున ఇప్పుడు ఇహ సంబంధమైన జీవితంలో కానీ పరలోక సంబంధమైన జీవితంలోనూ మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా అని చెబుతూ మరొక చోట ఇంకొక మాట కూడా ఆయనే చెప్తాడు. అపొస్తలుడైన పౌలే తెస్సలోనికయులకు రాసిన పత్రికలో, ఈ రోమీయులకు రాసిన పత్రికలో చెప్పిన ఆ మాటను పొడిగిస్తూ ఇంకా క్లియర్ కట్గా అక్కడ ఏం చెప్తున్నాడు అని అంటే, నాలుగో అధ్యాయము పదమూడో వాక్యములో, మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదమూడో వాక్యములో అంటాడు, సహోదరులారా, ఆ,
సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు.
ఆ, ఆ, పదిహేను పదిహేను పదహారు చదువుకుందాం.
యేసు మృతి పొంది
ఆర్భాటముతోను ఆ,
ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తు నందుండి మృతులైన వారు ఎదుట లేదురు, మొదట లేదు.
మొదట లేకురు ఆ మీదట
ఆ మీదట స- సజీవులమైన నిలిచి ఉండి ఉండు మనము వారితో కూడా ఏకంగా ప్రభును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొన కొనిపోబడదుము. కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము.
కాగా ఆమె. ఈ నిరీక్షణ రోమా పత్రికలో, రోమీయులకు రాసిన పత్రికలో అంటారు, మనము నిరీక్షణ కలిగి ఉన్నాము, అది సిగ్గుపడనివ్వదు, సిగ్గుపరచదు ఆ నిరీక్షణ అని చెప్పి తెస్సలోనికయులకు రాసిన పత్రికకు వచ్చే వరకే చెప్తాడు. అది ఏ నిరీక్షణ? ఏ నిరీక్షణ అది? ప్రభువు రాకడలో ఆయనతో పాటు మేఘాల మీద మనం ఎక్కిపోయేటటువంటి నిరీక్షణ. నిరీక్షణ లేని ఇతరులు దిగులు పడుతున్నారు, నిరీక్షణ లేని ఇతరులు దుఃఖపడుతున్నారు, నిరీక్షణ లేని ఇతరులు కలవరపడుతున్నారు. కానీ నిరీక్షణ కలిగిన మనము దుఃఖపడకుండా నిమిత్తం మీకు ముందే ఒక విషయం చెప్తున్నా ఏంటంటే, ఒకరోజు యేసుక్రీస్తు మేఘాల మీద వస్తాడు. ఆయనను ఎదుర్కొనబోయి మనం ఆయన మేఘాల మీద ఎక్కి ఆయన నిత్య రాజ్యానికి వెళ్ళిపోతాం. కాబట్టి మీరు ఆ నిరీక్షణ లేని ఇతరుల వలె ఈ జీవిత కాలమే మనకు, ఈ జీవిత కాలంలో ఉండేటటువంటి ఆ ఐశ్వర్యాన్ని చూసి, ఈ జీవిత కాలమే ఉపయోగపడేటటువంటి ఆస్తిపాస్తులను చూసి సంతోషపడుతూ వాటిలో నష్టం వచ్చినప్పుడు దుఃఖపడుతూ ఉండే వారిలాగా మీరు దుఃఖపడొద్దు. వాళ్ళకు నిరీక్షణ లేదు, పరలోక సంబంధమైన నిరీక్షణ లేదు. వాళ్ళ శరీర బలమును చూసి, నడుము బలమును చూసి వాళ్ళు అతిశయపడతారు. కొంచెం అనారోగ్యానికి గురైతే వాళ్ళు దుఃఖపడతారు.
చేను పంట మంచిగా పండితే అతిశయపడతారు, నష్టం వస్తే దుఃఖపడతారు. దేంట్లోనైనా వ్యాపారంలో కలిసి వస్తే అతిశయపడతారు, గర్వపడతారు. ఆ నష్టం వ్యాపారంలో నష్టం వస్తే దుఃఖపడతారు. కానీ వాళ్ళలాంటి నిరీక్షణ కాదు ప్రియమైన సహోదరి సహోదరుడా. యేసుక్రీస్తును నమ్ముకున్న తెస్సలోనికీయుల సంఘమా, మీరు నమ్ముకున్నది అపజయము లేని క్రీస్తును. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఆయన అపజయం అనేది ఎరగని వాడు, మీకు జయమిస్తాడు. ఆయన రాకల్లో మీరు ఆ మేఘాల మీద ఆయనతో కూడా నిత్యరాజ్యానికి వెళ్తారనే ఆ నిరీక్షణ కలిగి మీరు ఎప్పుడు దుఃఖపడొద్దు, ధైర్యంగా ఉండండి. ఈ చిన్న చిన్న నష్టాలు, చిన్న చిన్న అనారోగ్యాలు ఈ భూమి మీద మనకు కలిగినా కూడా అది పెద్ద లెక్క చేయకండి. దాన్ని మీరు సింపుల్గా, ఈజీగా, లైట్గా తీసుకొని దాన్ని దాన్ని దాటి వెళుతూ మీరు ఈరోజు రాత్రి వచ్చిన దుఃఖము రేపు ఉదయం ఉండదు, అది తొలగిపోతుందనే విశ్వాసంతో సా కొనసాగండి అని చెప్తాడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఇది నిరీక్షణ. ఇప్పుడు అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో మొదట చెప్పిన మాట ఏంటంటే నిరీక్షణ. తర్వాత దాని కింది మాటలో ఆ మూలవాక్యంలో ఇంకొక మాట అంటాడు చూడండి. కింద కింద ఏమంటున్నాడు అంటే, ని ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు అని చెప్పిన తర్వాత మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా చదువు, మనకు అనుగ్రహించబడిన ఐదునే రెండో రెండో భాగం
ఐదో అధ్యాయం రెండు.
ఐదు ఐదు రోమపత్రిక ఐదో అధ్యాయం ఐదో వాక్యంలో మొదటి భాగం చదివాము, ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచ సిగ్గుపరచదని. రెండో భాగంలో మనకు అనుగ్రహింపబడిన మనకు అనుగ్రహింపబడిన కింది లైన్లో
మనకు అనుగ్రహింపబడిన
మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరించబడుతున్నది.
పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ హృదయంలో కుమ్మరింపబడి ఉన్నది.
ఆమేన్, హల్లెలూయా. నిన్న మనం ఈ అక్షయ పుట్టినరోజు సందర్భంగా కూడా ఆయన మాట్లాడుతూ సంవత్సరమును నీ దయా కిరీటమును ధరింపజేసావనే మాటకు కొంచెం ముందల ఏమంటాడంటే, నీవు విస్తారమైన జలములను ఆ భూమికి కలగజేస్తున్నావు, దాన్ని దున్ని దాని గనమలను దాని గనమలను సదును చేస్తున్నావు. ఎట్లా సదును చేస్తున్నట్ట దాన్ని? విస్తారమైన నీళ్లను. అంటే వరిసేను దున్నాక ఎలగడ, వరిసేను వేసేవాళ్ళు ఎలగడ మనం ఆ మళ్ళు దున్నిన తర్వాత ఏం పెడతాం? అందులో నీళ్లు పెడతాం. బాగా నిండుగా మడి నిండుగా నీళ్లు పెట్టి ఆ ఆ మట్టి పిల్లలన్నీ కూడా నానిన తర్వాత దాన్ని దమ్ము చేసి మంచిగా ఆ నాటు పెట్టడానికి మంచిగా సదును చేస్తాం. దానికి విస్తారమైన నీళ్లను దయచేసి దాని గనుమలను, దాని మట్టి పిల్లలను నువ్వు సదును చేస్తున్నావు. దాని అర్థం దేవుని ఆత్మాభిషేకం. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. అభిషేకం ఉన్న వాళ్ళకు మనం చెప్పితే వాళ్ళు సదును అవుతారు. అభిషేకం లేని వాళ్ళకి చెప్తే దాన్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారు.
ఆ మాట అర్థం కరెక్ట్గా అర్థం చేసుకోలేదు. అభిషేకం ఉన్నవాడు ఏమనుకుంటాడంటే దేవుడు ఈ సేవకుణ్ణి ఆయన ఏర్పరచుకున్నాడు అని నమ్ముతాడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. అభిషేకం పొందిన వాడు వాక్యం విన్నప్పుడు ఏమనుకుంటాడు అంటే ఈ సేవకుని ఉపయోగించుకొని దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అని భావిస్తాడు. అభిషేకం లేనప్పుడు ఏంటంటే దాన్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకునే అవకాశం ఉంది. అపార్థం చేసుకొని ఆ తనంతట తాను మాట్లాడుతున్నాడేమో, ఇది దేవుని ఏర్పాటైన సేవకుడా కాదా అయినా, లేకపోతే మామూలుగా అందరూ ఏదో చదువుకొని ఉద్యోగం సంపాదించుకున్నట్టుగా, ఏదైనా పని నేర్చుకొని షాప్ పెట్టినట్లుగా, ఇంకోటి ఇంకోటి నేర్చుకొని ఆ దాంట్లో ప్రొఫెషనల్గా ఆ పని చేస్తున్నట్టుగా అనుకుంటారు. ఈ ఏ ప్రొఫెషనల్గా నేర్చుకుంటే వచ్చేది కాదు ఈ దేవుని పరిచర్య. మొట్టమొదట పిలువబడే సేవకుడు, ఒక మొదట వచ్చిన సేవకుడు వెనక వచ్చే సేవకుడు ఏర్పరచుకోవచ్చు. కానీ అక్కడ రాయబడినట్లుగా అహరోను పిలువబడినట్టుగా పిలువబడి ఈ ఘనత పొందుతాడు. హెబ్రీ పత్రికలో చూడండి, దానికి సంబంధించిన మాట. హెబ్రీ పత్రికలో ఎవడును ఈ ఘనత తనకు తాను పొందలేడు గాని, హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం నాలుగో వాక్యం. అదే అపోస్తలుడైన పౌలు హెబ్రీ అనే ఒక సంఘానికి రాస్తూ ఐదవ అధ్యాయం నాలుగో వాక్యంలో అంటాడు, మరియు ఎవడు మరియు ఎవడును ఈ ఘనత తనకు తానుగా వహించుకొనడు గాని అహరోను పిలువబడినట్టుగా దేవుని చేత పిలువబడిన వాడై ఈ ఘనత పొందును.
మరియు ఎవడును ఈ ఘనత తనకు తానే వహించుకొనడు గాని అహరోను పిలువబడినట్టుగా దేవుని చేత పిలువబడిన వాడై ఈ ఘనత పొందును.
ఆమేన్, ఆమేన్. ఈ సేవ చేయడం అంటే సేవ చేయడం అంటే ఎందుకంటే ఈ ఏదో ఇది పూల బాట మీద నడిచేది కాదు సేవ అంటే. సేవ అంటే పూల బాట మీద నడిచేది కాదు, ఒక ముండ్ల కంప మీద నడిచినట్టుగా ఉంటుంది. నూరంతల శ్రమలు, నూరంతల ఆశీర్వాదం ఉంటుంది. ప్రైజ్లాడ్, హల్లెలూయా. సేవకు వచ్చేళ్ళంతా మళ్ళీ భయపడగలరు. మొత్తం ముండ్ల బాట అంటే నూరంతల శ్రమలు, నూరంతల ఆశీర్వాదం. పరీక్షించి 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 మళ్ళా పరీక్షించి మళ్ళా పరీక్షించి మళ్ళా పరీక్షించి, కొంచెం పరీక్షించడం, కొంచెం ఆశీర్వదించడం, మళ్ళీ కొంచెం పరీక్షించడం, మళ్ళీ కొంచెం ఆశీర్వదించడం. కాబట్టి తనకు తానుగా నువ్వు చదువుకున్నా, ఏదో టాలెంట్ నేర్చుకున్నా చేసేది కాదు ఈ సేవ. ఆయన ఇష్టముతో పిలిచి అప్పగిస్తే తీసుకునే పరిచర్య ఇది. కాబట్టి ఈ అభిషేకం పొందిన వాళ్ళను వాళ్ళు అర్థం చేసుకుంటారు కాబట్టి అప్పుడే సదును చేయొచ్చు అన్నమాట. దేవునికి వ్యతిరేకమైన నడవడి ఏదున్నా కూడా ఈ వాక్యము దైవావేశం వలన కలిగిన వాక్యమును సంఘము సరిదిద్దడానికి ఉపయోగపడుతుందంట. ఒకచోట ఉండదు, దైవావేశం వలన కలిగిన ప్రతి వాక్యము నీతి అందు శిక్ష చేయడానికి ప్రయోజనకరమై ఉంటుందంట దేవుని వాక్యం. ఆ ఉపదేశం బట్టే కాబట్టే యేసుక్రీస్తును నమ్మిన వాళ్ళు ఏంది అంతలో మారిపోతున్నారని చెప్తున్నారు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. అసలు మేము ఆశ్చర్యపోతున్నామండి, వాళ్ళు ఎంత మార్పు చెందారంటే మేమే ఆశ్చర్యపోతున్నామని చెప్తున్నారు కొంచెం మంది.
మరి అదే ఆయన గొప్పతనం. యేసయ్య గొప్పతనం ఏంటంటే మనిషి మనస్సును మార్చేటటువంటి దేవుడు ఆయన. గతంలో మనం విన్నట్టుగా ఉపదేశాలలో ఆయన ఒక్కడే ఆశ్చర్య మహాశ్చర్య కార్యాలు చేసేవాడు. ఆ మహా ఆశ్చర్య మహా మహాశ్చర్య కార్యాలు అంటే ఇవే, మనిషిని నిజంగా మార్చేవాడు అనమాట. చాలామంది నటనగా వ్యవహరించవచ్చు. ఒక మనిషి ముంగలేమో వినయంగా గౌరవంగా కనబడవచ్చు, గౌరవించినట్లుగా, తర్వాత తిట్టుకోవచ్చు. అట్లా కాదు, ఇది మనస్సు పూర్తిగా లోబడే ఒక దైవ సేవకుని కానీ దేవుని వాక్యానికి కానీ మనసు పూర్తిగా ప్రేమించే ఒక ప్రేమ ఆత్మీయుని, భయపడ్డా కూడా దేవునికి మనసు పూర్తిగా నిజంగా భయపడేటటువంటి ఆ భయపడేటట్టుగా మార్చగలిగిన వాడు నజరేయుడైన యేసుక్రీస్తు. అలా మార్చడానికి ఒక రూపమును ఒక మనిషిలో ఏర్పరచడానికి ఉపయోగపడేదే ఈ పరిశుద్ధాత్మ అభిషేకం. లోకంలో చూడండి, ద్వేషము దానంతట అదే పుట్టుతుంటది. గతం నుంచి మనం చెప్పుకుంటూ వినుకుంటూ వచ్చినట్లుగా ఒక పేదవాడిని కనికరిస్తారు ఎవరైనా. ఒక పేదవాడు అక్కడిక్కడ పోతే బతకనే లేరా వాడు, ముద్ద అన్నమేగా తినేది అన్నట్టుగా. కానీ అదే పేదవాడు కొద్దిగా ఆ పని ఈ పని చేసుకుని అభివృద్ధిలోకి వచ్చారనుకో, ప్రతి ఒక్కరూ ఏం చేస్తున్నాడు వీడి పరిస్థితి. అక్కడ వాడు ఆ పేదవాడు గొప్పవాడు అవుతున్నప్పుడు అతడు ఏం తప్పు, ఎవరిని ద్వేషించకపోయినా కూడా ఇతరుల నుంచి ద్వేషము ఎదుర్కొనే పరిస్థితి ఆటోమేటిక్గా వస్తుంది. కానీ ఈ దేవుని ఆత్మను పొందుకున్న వారికి, దేవుని అభిషేకం అనే ఆత్మజలమును త్రాగే వారికి అది అనేది లేకుండా పోతుంది. ఎందుకంటే మనుషులలో మనకు ప్రేమ ఉండదు అన్నట్టుగా, మనుషులలో అది ఆటోమేటిక్గా కామన్గా ఒక ద్వేషం అనేది పుడుతుంది అన్నట్టుగా అక్కడ రోమపత్రికలో ఫస్ట్ మాట్లాడినప్పుడు ప్రారంభించడంలోనే ఎందుకనగా రోమపత్రికలో ఇందాక చదువుకున్నాం, నేను చదువుతాను, మీరు గమనించండి. రోమపత్రికలో అంటాడు మొట్టమొదటి ప్రారంభించినప్పుడే, ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరించబడుతున్నది. ఆ దేవుని ప్రేమ లేకపోతే, ఆ దేవుని ప్రేమ మనకు కుమ్మరించబడకపోతే మనం దేవుని దారిలో నడవకుండా దేవుని వ్యతిరేకైన సాతాను మార్గంలో నడిచేటటువంటి అవకాశం ఉంటుంది. సాతాను యొక్క మార్గంలో అనేది ద్వేషించడమే, ఒక బతికితే ఓర్వకపోవడం, ఇవన్నీ కూడా సౌలును దావీదు చరిత్రలో మన పాత నిబంధనలో చూస్తే దావీదు ఫస్ట్ చిన్నవాడై ఏమి లేనివాడైనప్పుడు దావీదును కనికరించిండు సౌలు. ఎప్పుడైతే తన ప్లేస్లో రాజు అవుతాడని తెలుసుకున్న కానించి అప్పటి నుంచి తనను విషపు చూపు చూడడం ప్రారంభించిందంట. గొలియాతును చంపడానికి పోయినప్పుడు ఎవ్వరు పోతలేరు గొలియాతును చంపడానికి పోవడానికి, ఎవ్వరు పోవట్లేరు. ఆ గొలియాతేమో సవాళ్ళు విరుస్తున్న విసురుతున్నాడు, అరే మీలో ఎవడైనా మనగాడు ఉంటే రండిరా, నన్ను కొట్టండిరా అని ఇంచు మించు ఒక నలభై రోజుల నుంచి సవాళ్ళు విసురుతున్నాడు, సవాళ్ళ మీద సవాళ్ళు. కానీ సైన్యం అంతా కూడా భయపడి, అమ్మ వాని జోలికి మనం పోలేము నాయన, వాడు అన్ని యుద్ధ విద్యలు నేర్చుకున్నవాడు, బలశాలి, ఎత్తు బలము అంత బలశాలిగా ఉన్నాడు, ఒక్క దెబ్బ కొడితేనే మనం చచ్చిపోతాము, కాబట్టి వాని జోలికి మనం పోలేమని సైన్యంలో ఉన్న ఎవ్వరు కూడా పోలేక భయపడి అక్కడ ఉంటే మళ్ళీ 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 సవాళ్ళు విసురుతున్నాడు ఈ గొలియాతు. లేరా మీలో ఎవడు మనగాడు లేడా, నన్ను కొట్టే వాళ్ళు లేడా, రండిరా చూసుకుందాం. ఆఖరికి దావీదు వెళ్ళి నేను నన్ను పంపించండి నేను వెళ్తాను. చిన్న పిల్లగాడు. అప్పుడు రాజు ఏంది ఏమీ తెలియని అయోమయ పరిస్థితిలో, ఏం చేయాలో తెలియని అయోమయ పరిస్థితిలో ఉన్నాడు. ఎవరు పోవట్లేరు సైన్యంలో, ఆయన పోలేకపోతున్నాడు. ఏమైనా కానీ అని ఆయన అయోమయ స్థితిలో ఉన్నప్పుడు ఈ దావీదు వచ్చి అంటాడు, నన్ను పంపిస్తే మాత్రం వాడిని నేను జయించుకోగా జయించగలుగుతాను. అప్పుడు సౌలు అనుకుంటాడు, ఎవ్వరు పోతలేరు, నేను పోతలేను, ఎవడో ఒకడు పోని ఏదో ఒకటి జరగని అని ఆ దావీదును ఆ పోరా పోయిరా పోరా అని పంపిస్తాడు. ఆ సైన్యం వేసుకునే అవన్నీ ఉంటాయి చూడండి, ఈ కిరీట ఈ తలకు పెట్టుకునేది కానీ కత్తి తగలకుండా ఇట్లా అన్ని చిన్న చిన్న జల్లీలాగా ఇవన్నీ కూడా యుద్ధ వస్త్రాలు అవన్నీ ఇచ్చిండ్రు. ఆ బడిత అవన్నీ ఇస్తే నా వల్ల కాదు నేను మొయ్యలేనని చేసి అవి తగిలియగానే మొయ్యలేకపోయి తీసి అక్కడ విడిచి అక్కడ వేసి మామూలుగా ఆయన బట్టలు వేసుకొని ఒక ఒడిసెను తీసుకొని పోయి ఒడిసెను గిరగిర గిర తిప్పి ఆ ఒడిసెతోటే ఆ శత్రువును జయించి వస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఆ శత్రువును జయించి వస్తున్న తరుణములో ఆ శత్రువును జయించి వస్తున్న తరుణం తరుణంలో ఈ స్త్రీలు రాజ్యానికి వస్తున్నప్పుడు స్త్రీలు ఏమని పాడతారంటే, సౌలు వేల కొలది జయించెను. ఆ తంబూరాలు సితారాలు వాయించుకుంటా సౌలు వేల కొలది జయించెను, దావీదు పదివేల కొలది జయించెను. అంటే నేను వేలు జయించాను. ఆ నిన్నగాక మన వచ్చినాడు పదివేల కొలది జయించినాడు. అదే జయిస్తే జయించిండేమో, దాన్ని మీరు పాడి వినిపించాలా అని అప్పటి నుంచి సౌలు దావీదును చూసినప్పుడల్లా విషపు చూపు చూశాడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. అందుకనే మనుషులమైన మన ప్రేమ ద్వేషంగా మారకుండా, మనుషులమైన మన ప్రేమ ఒకరి అభివృద్ధి చూసి ఈర్ష్యగా మారకుండా, దేవుని ప్రేమ ఆయన ఆత్మాభిషేకము రూపంలో మన హృదయంలో కుమ్మరించబడినప్పుడు మనం నిజంగా ప్రేమించే వారమై ఉండాలని దేవుని ఉద్దేశమై ఉన్నది. అందుకనే ఎలా అనగా మనకు అనుగ్రహింపబడిన మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరించబడుతున్నది. కాబట్టి చేదైన వేరు ఏది కూడా ద్వేషము ఈర్ష్య ఇవన్నీ లేకుండా దానిలో కాల్చివేస్తున్నది. మీరు చూస్తే మళ్ళా దున్నించినాక వరిసేను మళ్ళీ దున్నినాక ఎలగడ దున్నాక నీళ్లు పెట్టి ఒక రెండు రోజులు ఉంచుతారు అట్లా.
నీళ్లు ఆ ఆ గడ్డి మీద ఇంకా ఎత్తు గడ్డి మునిగేటట్టుగా పెట్టినప్పుడు అది లోపల లోపలనే కుళ్ళిపోతుంది, అవునే కదా ప్రాక్టికల్గా. అలాగనే పరిశుద్ధాత్మ అభిషేకం మన హృదయం నుండి నిండినప్పుడు ఈ చేదైన వేర్లు ఇవన్నీ కుళ్ళు బట్టి అవి లేకుండా పోతాయి అన్నమాట. లేదా అగ్ని అభిషేకంతో కాల్చివేస్తాడు మనలో ఉన్న చేదైన వేర్లన్నింటిని కూడా. లేదా నిండుగా ఆ గనుమలను సదును చేయడానికి నిండుగా నీళ్లను, విస్తారమైన నీళ్ళను అభిషేకం ఇచ్చి అది కుళ్ళిపోయేటట్టుగా చేసి ఏ విధం చేతమైన నిజమైన ప్రేమ దేవుడు మనలో కలగ చేయాలని, కలగజేసిన తర్వాత కలిగే ఆ నిరీక్షణ, మనకు కలిగే నిరీక్షణ ద్వారా ఆయన నిత్య రాజ్యాన్ని ఇవ్వాలని దేవుని సంకల్పమై ఉన్నది. ఆ విధంగా ఆయన రాజ్యము పొందేంత వరకు మనం నిరీక్షణ కోల్పోని వారమై ఉందుముగాక. అలాంటి నిరీక్షణ కలిగి ఆయన నిత్య రాజ్యంలో మనం ప్రవేశించుదుముగాక. ఆమేన్, హల్లెలూయా.
ఆ మైక్ బంద్, అది ఫోన్ బంద్ చేయి ఇంకొక ఐదు నిమిషాలు.